మానవ శరీరంలో నరాలు చాలా ముఖ్యమైనవి. నరాలు శరీరంలో రక్తాన్ని ఒక చోటు నుంచి మరొక చోటికి సరఫరా చేస్తాయి. ఒక్కోసారి నరాలు బలహీనపడితే మనం అనేక అనారోగ్యాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రస్తుత సమాజంలో చాలా మంది విపరీతమైన ఒత్తిడి కారణంగా నరాల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. ఇక సరైన పోషకాహారం తీసుకోకపోవటం, క్రమబద్ధమైన జీవన విధానం లేకపోవటం, కావలసిన విటమిన్లు సరిగా అందకపోవటం వంటి కారణాలు నరాల జబ్బులు వచ్చేలా చేస్తున్నాయి. అయితే నరాల బలహీనతతో పాటు వివిధ నరాల సంబంధిత వ్యాధులకు గురవుతున్న వారు ఆహారం పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఆసుపత్రికి వెళ్లి మందులు వాడే బదులు ముందు నరాల సంబంధిత సమస్య నుంచి ఉపశమనం పొందడానికి తీసుకునే ఆహారంపై శ్రద్ధ పెట్టాలి. నరాల బలహీనతతో బాధపడేవారు రెగ్యులర్గా వ్యాయామం, యోగా అలవాటు చేసుకుంటే నరాల వ్యవస్థ పటిష్టంగా మారుతుంది. ఇక నరాల బలహీనతను తగ్గించడంలో మందుల కంటే పండ్లు మంచి పాత్ర పోషిస్తాయి. దానిమ్మ పండు, నారింజ పండు, కివీస్, స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్ ఉండటం వలన నరాల ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. ఇక ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండే చేపలను, అవిసె గింజలను, ఆక్రోటు గింజలను వాడటం వలన కూడా ఫలితం ఉంటుంది. ముదురు రంగులో ఉండే ఆకుకూరలు, కూరగాయలు కూడా నరాల వ్యాధులను తగ్గిస్తాయి. ఇక నరాల సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు ఒక ఇంటి చిట్కాను పాటిస్తే మంచిదని చెబుతున్నారు ఆయుర్వేద నిపుణులు. ఈ చిట్కాలో భాగంగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో దాల్చిన చెక్క లేదా దాల్చిన చెక్క పొడి వేసుకుని అందులో ఒక నల్ల యాలకులను దంచి వేసుకోవాలి. ఆ తర్వాత గ్లాసు నీళ్లను అర గ్లాసు నీళ్ళు అయ్యే వరకు మరిగించి వడకట్టి ఇందులో ఆర్గానిక్ బెల్లం కలుపుకొని ప్రతిరోజు తినాలి. ఈ కషాయాన్ని తీసుకోవటం వల్ల నరాల బలహీనత తగ్గుతుంది. సగానికి సగం నరాల జబ్బులు నయమవుతాయి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ కషాయం తాగితే మంచిది అని నిపుణులు చెబుతున్నారు.